హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో గుల్లగా కరకరలాడే మినప జంతికలను తయారీ విధానం చూద్దామండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే చాలా చక్కగా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ మినప జంతికలు. తప్పకుండా నేను చెప్పిన ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి. ఈ మినప జంతికల కోసం అయితే ఫస్ట్ ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు అయితే మినపగుళ్ళు తీసుకున్నానండి. మీరు ఏదో ఒకటి ఇలాగ ఒక కప్పు కానీ ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ కొలత కోసం పెట్టేసుకోండి. అలాగే మినపగుళ్ళు కూడా మంచి క్వాలిటీ ఉన్న మినపగుళ్ళు తీసుకుంటే మనకి జిగురు ఎక్కువగా ఉండి జంతికలు అనేవి చాలా గుల్లగా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా తీసుకున్న ఒక కప్పు మినపగుళ్ళలో తగినంత వాటర్ వేసేసుకొని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు అయితే పప్పులను బాగా క్లీన్ చేసుకోండి. తర్వాత మనం ఏ కప్పుతో తీసుకున్నామో మినపగుళ్ళు సేమ్ అదే కప్పుతోటి ఎగ్జాక్ట్గా ఒక్క రెండు కప్పులు అయితే వాటర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. ఇలాగా వాటర్ వేసేసుకొని మీకు టైంని బట్టి గంట లేదు అంటే ఒక రెండు గంటల పాటు అయితే నానబెట్టేసుకోండి. నేను ఇక్కడ ఒక గంట తర్వాత చూపిస్తున్నానండి. పప్పులు నానిపోయినాయి కదా. ఇప్పుడు ఈ వాటర్తో సహా మనము ఈ పప్పుల్ని ఇలాగా ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకోండి. వాటర్తో సహా వేసేసుకోండి. కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వండి. పప్పు మినపప్పు మనకి చక్కగా ఉడుకుతుందండి. నాలుగైదు విజిల్స్ కంటే కూడా మనకి పప్పు మెత్తగా ఉడకడం అనేది ఇంపార్టెంట్. మీకు అవసరం ఏమైతే ఇంకొక రెండు విజిల్స్ రానివ్వండి. పప్పు అయితే మాత్రం చాలా సాఫ్ట్గా ఉడకాలండి, ఎక్కడా కూడా పలుకు అనేది ఉండకూడదు. ఇలాగ చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను. నేను ఇక్కడ ఒక నాలుగు విజిల్స్ రానిచ్చానండి. లో టు మీడియం ఫ్లేమ్లో పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా మెత్తగా కంప్లీట్గా చల్లారు చేసుకోవాలండి. పప్పునైతే అస్సలు వేడిగా ఉండకూడదు. ఈ మినపప్పు అనేది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇలాగ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇలాగ బ్యాచెస్ వైజ్గా మినప ఉడికించుకున్న ఈ మినపగుళ్ళనైతే వేసేసుకోండి. అలాగే ఇందులోకి సరిపడా నీళ్లు వేసుకోండి. నేనైతే ఒక అర గ్లాస్ వరకు అయితే నీళ్లు వేసుకున్నాను. అవసరాన్ని బట్టి వేసుకోండి వాటర్ అనేది. ఇలాగ పప్పుని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా ఉండాలండి, మనకి వెన్నలాగా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి. ఇలాగా గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పిండిని కొంచెం వెడల్పుగా ఉండి ఇలాగ ఒక గిన్నెలోకి వేసేసుకొని మిగతా మినపగుళ్ళు ఉన్నాయి కదా, ఆ మినపగుళ్ళను కూడా మళ్ళీ మిక్సీ జార్లోకి వేసేసుకొని తగినంత వాటర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మరలా గ్రైండ్ చేసుకున్న ఆ మినపప్పును కూడా అదే గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు వరిపిండి, పొడి బియ్య పిండి ఉంటుంది కదండి, ఆ పిండిని అయితే మనం తీసుకున్న ఒక కప్పు మినపగుళ్ళకి మూడు కప్పుల వరిపిండి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే ఈ వరిపిండిని కూడా ఒక్కసారి ముందుగానే జల్లించి పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఆల్రెడీ జల్లించిన మినప బియ్యపిండిని ఒక మూడు కప్పుల వరకు వేసాను. అలాగే తగినంత సాల్ట్ వేసుకోండి, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ వాము వాము వచ్చేసి కొంచెం ఎక్కువే వేసుకుంటున్నానండి, ఒకటిన్నర టీ స్పూన్ వరకు అయితే వాము పడుతుంది. అలాగే వాముని అలాగ డైరెక్ట్గా వేసేయకుండా ఇలాగ చేతిలో వేసుకొని కొంచెం నలిపినట్లుగా ఇలాగ అరచేతిలో వేసుకొని ఈ విధంగా క్రష్ చేసి వేసేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే డైజెషన్కి కూడా చాలా బాగుంటుందండి ఇది. అలాగే ఒక టీ స్పూన్ ఫుల్గా కారప్పొడి వేసుకోండి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి అయితే కారం వేసేసుకొని పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇక ఇందులో ఇంకా ఎలాంటి వెన్న కానీ నూనె కానీ ఏం అవసరం లేదండి. ఒక కప్పు మినపగుళ్ళకి మనం మూడు కప్పులు పిండి వేసుకున్నాం కదా, కరెక్ట్గా గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ నీళ్ళు అనేది అస్సలు వేయొద్దండి. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకునేటప్పుడే నీళ్ళు వేసుకున్నాం కదా మినపగుళ్ళు గ్రైండ్ చేయడానికి. ఫస్ట్ ఈ తడితోనే ముందు కలిపేసేసుకోండి, ఆ మినప్పిండిలో ఉన్న తడితోనే. తరువాత అవసరాన్ని బట్టి కొంచెం కొంచెం చూసుకుంటూ వాటర్ అనేది వేసుకోండి. బాగా మెత్తగా కలుపుకోవాలండి, గట్టిగా ఉండకూడదు ఈ మినప చక్రాలకి. మనకి చపాతీ పిండి కంటే కూడా కొంచెం సాఫ్ట్గా పిండిని అయితే కలుపుకోండి. ఈ విధంగా చూపిస్తాను చూడండి, ఇలాగ సాఫ్ట్గా ఉండాలి పిండి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకుంటే మనకి ఈ చక్రాలు అనేవి గుల్లగా చాలా రుచిగా ఉంటాయండి. అలాగే జంతికల గొట్టంలో నుంచి మనకి పిండి కూడా అలాగ ప్రెస్ చేసేటప్పుడు ఈజీగా బయటకు వచ్చేస్తుంది. లేదంటే కొంచెం గట్టిగా ఉంటుంది, చేతులు కూడా నొప్పి పెడుతూ ఉంటాయి ఈ జంతికలు తయారు చేసుకునేటప్పుడు, అది ప్రెస్ చేసేటప్పుడు. సో పిండిని అయితే ఈ విధంగా కొంచెం మెత్తగా కలుపుకోండి, అలాగని లూజ్ చేసుకోవద్దు. ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని ఇలాగ జంతికల గొట్టంలోకి పిండిని పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ మూడు రంధ్రాలున్న ప్లేట్ పెట్టేసుకున్నానండి. అలాగే మిగతా పిండి పైన అది డ్రై అవ్వకుండా కొంచెం తడి క్లాత్ని అలాగ వేసేసుకోండి, డ్రై అవ్వకుండా ఉంటుంది పిండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలాగ చిల్లులు గరిటె తీసుకుని కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని గరిటె బ్యాక్ సైడ్ని ఈ విధంగా ఒకసారి చక్రంలాగా ఒక చిన్న చక్రం ఇలాగ చుట్టేసుకొని ఇలాగ డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవచ్చండి. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఇలాగ డైరెక్ట్గా వీటిని వేసేసుకోవచ్చు. లేదు మాకు కష్టం అనుకుంటే ఇలాగా మనకి ఆయిల్ పేపర్ మీద కానీ లేదంటే మిల్క్ ప్యాకెట్ మీద కానీ కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న మీకు ఏ సైజులో కావాలో చక్రం ఆ సైజులో ఈ విధంగా ఒక రెండు మూడు రౌండ్స్ని ఈ విధంగా చుట్టేసేసుకొని లాస్ట్ ఎడ్జ్ని అయితే ఒకసారి ప్రెస్ చేసేసుకోండి. ఆయిల్లో వేసినప్పుడు మనకి విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్లో ఉండాలండి. చిన్న పిండి ముద్ద వేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇమీడియట్గా పైకి వచ్చింది అంటే ఆయిల్ బాగా హీట్ అయినట్లు. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకుని మనం తయారు చేసుకున్న ఈ మినప చక్రాలని ఈ ఆయిల్కి సరిపడా వేసేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక ఆరు పట్టినియండి. వీటిని హై ఫ్లేమ్లోనే ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వాయికి సరిపడా మరలా జంతికల గొట్టంలోకి పిండిని తీసేసుకొని ఈ విధంగా ప్రతిసారి కూడా పిండిని కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ అంటే ఈ విధంగా ఒత్తుకుంటూ పిండిని పెట్టేసుకోండి. జంతికల గొట్టంలోకి మనకి చక్రాలు కూడా గుల్లగా వస్తాయి, గట్టిదనం లేకుండా ఉంటుంది పిండిని ఆ విధంగా ప్రెస్ చేసుకుంటే. అలాగే నెక్స్ట్ వాయికి సరిపడా కొన్ని చక్రాలు చక్రాలను కూడా ఈ విధంగా తయారు చేసేసుకొని పెట్టేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ వాయి వేసాం కదండి, వాటిని ఇమీడియట్గా కదిలించకుండా కొంచెం మనకి ఉడికిన తర్వాత ఇలాగ రెండో వైపు కూడా తిప్పేసుకోండి. ఇవి వేయటానికైతే కొంచెం టైం పడుతుందండి, చూసుకుంటూ గుల్లగా మనకి బాగా ఫ్రై అయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు ఈ విధంగా ఆయిల్లో నుంచి బయటకు తీసేసుకోండి. అలాగే ఆయిల్ నురగ మనకి తగ్గింది అంటే చక్రాలు అనేవి ఉడికినట్లు. ఇవి లావుగా ఉంటాయి కాబట్టి సో కొంచెం టైం అయితే ఎక్కువే పడుతుంది. చూసుకొని వీటిని గుల్లగా వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసేసుకొని పక్కన ఒక గిన్నెలోకి ఫ్రై చేసుకున్న చక్రాలను వేసేసుకోండి. ఇప్పుడు రెండో వాయి వేసేటప్పుడు అయితే ఆయిల్ని ఒక్క నిమిషం పాటు కాగనివ్వండి. బాగా కాగిన తర్వాత అప్పుడు రెండో వాయి వేసేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయండి. చాలా రుచిగా ఉంటాయి ఇవి. మీకు రెండు మూడు వారాల వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.